హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను క్యాబేజీతో ఒక మంచి వెరైటీ చేస్తున్నాను. నా వీడియో చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే క్యాబేజీ కోసుకుందాం. క్యాబేజ్ అయితే సన్నగా ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ క్యాబేజ్ అయితే సన్నగా ముక్కలు కోసిన తర్వాత మీకు చూపిస్తాను వీడియో, ఎందుకంటే లెంత్ అవుతుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇట్లా సన్నగా కట్ చేసిన కట్ చేసి ఇప్పుడు ఈ బాండీలో వేసుకుంటున్నాను నేను. ఇది కడిగేస్తా శుభ్రత క్యాబేజీ కడిగేసుకున్నా. ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తాను చూడండి. ఇది చిన్నది ఒక క్యాబేజీ కదా, ఇందులో ఒక చెంచా కారం వేస్తున్నాం. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. ఇది జీలకర్ర, మనం గరం మసాలా రెండువి రెండు మిక్స్ చేసేసిన తర్వాత ధనియాల పొడి వేసుకుంటున్నా, ఇది కూడా ఒక చెంచా. తర్వాత బియ్యం పిండి, పెద్ద టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి, ఓకేనా. తర్వాత కార్న్ పౌడర్, మొక్కజొన్న పిండి రెండు చెంచాలు. ఇదంతా వేసేసుకొని బాగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా అయితే మొత్తం మిక్స్ చేసేసుకున్నాం. ఇందులో కొన్ని వాటర్ వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకోవాలి, కలుపుకోవాలి ఇట్లా. ఫ్రెండ్స్, ఇట్లయితే మొత్తం మిక్స్ చేసుకున్నా. ఇలా కొద్దిగంత కరివేపాకు వేస్తున్నా, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. రెండు గుడ్లు కొట్టేస్తున్నా ఇందులో. గుడ్లు వేసుకొని కూడా ఇట్లా కలిపేసుకోవాలి. ఇది ఒక కొంచెం ఒక ఐదు నిమిషాలంతా పక్కన పెట్టుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. తర్వాత మనం ఇది ఏం చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, కడాయి పెట్టుకున్న కడాయిలో అయితే నేను ఆయిల్ వేసిన, రెండు మూడు టేబుల్ స్పూన్లు అంతా ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో మనం
క్యాబేజ్ అయితే క్యాబేజ్ గుడ్డు ఏదైతే కలిపి పెట్టుకున్నామో
ఇప్పుడు దీనిలో వేసేసుకొని మనం ఫ్రై చేసుకుందాం.
ఇట్లా చిన్న చిన్నగా వేసుకోవాలి. చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, ఇవైతే మనం మరలేసుకుందాం. ఇట్లా కొంచెం ఏంటంటే జారుతాయి, ఇట్లా వేసేసుకోవాలి. కింద మీద మలిపేసుకొని ఇట్లా కాల్చుకోవాలి. మూత కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇట్లా మూత పెట్టుకోవాలనిపిస్తే మూత కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ఇలా అయితే మనం మళ్ళీ వేసేసుకుందాం. మన ఇంట్లో క్యాబేజ్ తినని వాళ్ళు ఉంటే ఇలా పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా వేసేస్తే మంచిగా తింటారు ఇష్టంగా. చిన్న చిన్నగా వేసుకుందాం. ఇప్పుడు మూత కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి చూపిస్తున్నా. సన్న మంట మీద మూత పెట్టాలి. ఓకేనా? ఒకసారి అయితే మూత తీద్దాం. చూడండి, అవి అవి ఇట్లా సపరేట్గా అయిపోయినాయి, విడిపోయినాయి. ఇట్లా ఉల్టా పల్టా వేసేసుకోవాలి. చాలా ఈజీగా. ఇదేంటంటే కొంచెం తిప్పుతుంది కష్టం అని అంతే. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత తీస్తున్నాం. అంతే, శుభ్రంగా కాలిపోయినాయి చూడండి ఎంత బాగైంది. పిల్లలు ఇష్టంగా తింటారు, మంచిగా ఉంటాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ప్లేట్లోకి ఎత్తేసుకుంటున్నాం. అన్నీ రెడీ అయిపోయినాయి. స్టవ్ కూడా బంద్ చేసేసినాం.
ఫ్రెండ్స్, క్యాబేజీతో నేను ఎలా చేశానో చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఎగ్గు క్యాబేజీ చేశాను కదా, మీ పిల్లలు కూడా నచ్చితే మీరు ఇలా చేయండి. ఇందులో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంత బాగుంది చూడండి, ఇగో చాలా బాగుంది. ఓకేనా? చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. ఈ నిమ్మకాయ కూడా పిండి వేసి పిల్లలకి ఇచ్చేస్తే పిల్లలు కూడా సంబరంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.